అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం రుచిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము రుచిక రాశి వారికి ఫిబ్రవరి పదమూడు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే రుచిక రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరబడి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటుందండి సమస్యలు ఏమనంటే ఉంటారు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవడము నాగదోషము సంతానం లేకపోవడము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేక లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు కాంటాక్ట్ అవ్వండి శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి మన గురుగారి పేరు వచ్చి శివశక్తి రాజు గారు మీరు సంపరిస్తున్న ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ సిక్స్ ఫోర్ సిక్స్ త్రీ డబల్ నైన్ సిక్స్ సెవెన్ చాలా నమ్మకమైన గురువు గారు మన గురువు గారు పురుష వశీకరణ చేయడం చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతోసారి ప్రయత్నించండి ఈ గారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గారి ద్వారా పరిష్కరించుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారు దూర ప్రాంతం వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదండి మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య ద్వారా చేస్తారు సమస్య మీద పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురువు దగ్గర అయితే కలదండి ఎటువంటి సమస్యలున్నా స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ విత్ ఇన్ డేస్లో ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం తెలుపుతారు ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి ఇక విరాళకు వస్తే కనుక ఈ రాశి వారు చెప్పిన దిన ఫలితం ప్రకారము మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ మీ జీవితాన్ని పూర్తిగా మార్చిపోతుంది ఈ ఫోన్ కాలు ఒక వ్యక్తి ద్వారా వచ్చే ఒక సందేశము మీ జీవితంలో కొన్ని అనుకోని పరిణామాలు కలగబోతున్నాయి ముందుగా ఈ వారి యొక్క మనస్త మనం గమనించినట్లయితే అండి ఈ వారు చాలా ముందు చూపు కలవాలని చెప్పుకోవాలి ఎవరికి కూడా బాధ పెట్టాలనేటువంటి మనస్తత్వాన్ని ఇప్పుడు కూడా కలిగి ఉండాలని చెప్పుకోవాలి ఈ రాశి వారికి రేపటి అండకాలు కూడా దేవుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించబోతుందండి రేపటి ఈ రాశి రాశివారు జ్యోతిశాస్త్రం ప్రకారము ఎందుకంటే రేపటి ఈ నక్షత్రాలు అన్ని వాళ్ళు పరిధిలో ఉండబోతున్నాయి కాబట్టి రేపటి మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా జరగబోయేటువంటి సంఘటన ప్రధాన ఫలితం చెప్పుకున్నాం కదా రేపటి రోజున ఆర్థిక విషయానికి సంబంధించినట్టు కొన్ని ఒక ఫోన్ కాల్ రావచ్చండి అది ఉద్యోగ రీత్యా ఇంటర్ ఇంటర్ ఇంటర్వ్యూకి అపాయింట్మెంట్ పాత సంబంధం అకస్మాత్తు సంప్రదింపు కుటుంబ సంబంధిత సమాచారం కానీ రుణం కానీ అప్పు కానీ డబ్బు కానీ తిరిగి రావడం కానీ సంబంధించిన వార్తలు కానీ ఇలా రావచ్చు అనమాట బిజినెస్ ఆఫర్ లేదా కొత్త అవకాశ సూచన కూడా కనిపిస్తుంది ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో టెన్షన్స్ అనేది తగ్గుతుందండి ఆశని కూడా రేపటి రోజు తొలగించుకోబోతున్నారు చెప్పుకోబోతున్నారు రేపటి రోజున మీరు నిర్ణయ శక్తిని కూడా పెంచుకోబోతున్నారు అదేవిధంగా రేపటి వచ్చే ఆశ ఏదైనా సరే రేపటి మీకు అన్న కూడా అనుకూలంగానే ఉండబోతుందండి ఒక మార్గాన్ని తప్పకుండా చూపిస్తుంది అనమాట సాయంత్రము ఆరున్నర తర్వాత మీ జీవితంలో హఠాత్తుగా ఒక మార్పు అనేది కనిపిస్తుంది అది ఒక మెసేజ్ రూపంలో కావచ్చు కాల్ రూపంలో కావచ్చు ఒక న్యూస్ రూపంలో కావచ్చు సమాచార రూపంలో కూడా కావచ్చు అది ఒక ఇంటర్వ్యూ కట్టడైతే ఆఫర్ రూపంలో కూడా కావచ్చు అండి ఆహ్వానం రూపంలో కావచ్చు ఈ సమయం తర్వాత మీ మనసులో ఉన్న ఒక పెద్ద భారమే తగ్గుతుంది ఒక సమస్యకు దారి కనిపిస్తుంది ఒక నిర్ణయం కూడా స్పష్టత మీరు తప్పకుండా పొందుతారు మీకు రేపటి రోజున కలిసి వచ్చేటి సంఖ్య వచ్చి అండి కలిసి వచ్చే రంగు వచ్చి ఆరెంజ్ కలర్ రేపటి రోజున మీరు ఆరెంజ్ కలర్ వేసుకొని అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల మీకు ఎద కూడా మీరు అలుకువగా ఉంటుంది రేపటి రోజు మీకు ఉత్తరం దిక్కు ప్రయాణం బాగా అనుకూలంగా ఉంది ఉత్తర దిక్కు ప్రయాణం వల్ల ఈసారి దిక్కు ప్రయాణము ఈ దిక్కుల ప్రయాణం మీకు ఎంతో శుభకరంగా ఉంటుంది ఇక ఈ రాశి వారికి ఫోన్ కాల్ తప్పకుండా అయితే కాదండి ఇది మీ కర్మఫల్యాన్ని తప్పకుండా తెలుసుకోండి మీ ప్రార్థనలకు సమాధానము మీ సహవనానికి వచ్చిన ఫలితము మీ నమ్మకానికి వచ్చిన ఆశీర్వాదము శ్రీని అనుగ్రహంతో దైవ కృపతో మీ జీవితంలో కొత్త అధ్యాయం కూడా మొదలవద్దని చెప్పుకోవాలి ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా చాలా ముందు చూపుకోవాలని చెప్పుకున్నాం కదండి ఎవరిని కూడా బాధ పెట్టాలని మనసులో కూడా అనుకోరు ఒక్క పక్క వాళ్ళు నిలిచిన మనం చూడాలని సంతోషంగా ఉంటే మనం ఓర్చుకోలేకపోతున్నటువంటి భావన ఎప్పుడు కూడా వీళ్ళు అలవర్చుకోలేదండి చాలా నెమ్మదిస్తు చెప్పుకోవాలి కానీ వీరిని ఒక్కసారి మాత్రం బాధ పెడితే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అసలు ఏదైనా సరే కొంచెం మానసికంగా అందరినీ సంతోషంగా పెట్టాలని అనుకుంటుంటారు కానీ వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే కనుక వారు అవతల పర్సన్ ఎలా ఉంటే కనుక మనం అలా ఉండాలి అవతల పర్సన్ ఎలా ఉంటే మనం అలా ప్రవర్తించాలని అనుకుంటూ ఉంటారు కానీ చాలా మంచి గుణవంతులండి ఈ రాశివారు ఈ రాశివారు పాపం చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల సమస్యలను ఎన్నో రకాల కష్టాలను అన్నీ కూడా బాధలు ఏదైనా సరే కొంచెం ఎక్కువగా సమస్యలు అది అనుభవించినటువంటి రాశిలో వీరే మూట రసం చెప్పుకోవాలి అలాగే ఈ రాశి వారికి దేవుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందండి వీళ్ళు చిన్నప్పటి కూడా కుటుంబ బరువు బాధ్యతలు కూడా అలవర్చుకొని కుటుంబ బరువు బాధ్యతలు మొత్తం తలపై భారంగా వేసుకొని వారు గడుపుతూ ఉంటారని కూడా చెప్పుకోవాలి అలాగే ఈ యొక్క రాశి వారు ఇప్పటి నుంచి అదృష్టం చెప్పుకోవాలండి ఎవరైతే అంత ఈజీ అయితే కాదండి సామాన్యమైనటువంటి విషయం కూడా కానే కాదు ఎవరైనా కానీ మన జీవితంలో కొత్తమైతే మన జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యత ఒక బంధం అనేది మనం తప్పకుండా చెప్పుకోవాలి అయితే రేపటి మీ జీవితంలో కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది కూడా మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది అలాగే రేపటి మీకు మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపు మీ జీవితం ఏదైనా సరే ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీ చెవును పడుతుంది అది కూడా ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ చెప్పున్నా కదా లేదంటే ఎస్ఎంఎస్ ద్వారా కానీ ఏదైనా సరే ఒక మెసేజ్ రూపంలో వాట్సాప్ మెసేజ్ రూపంలో కానీ మరొకటి ఒక వ్యక్తి ద్వారా తెలియపరచడం కానీ వారు రహస్యం అనేది మీ చెను తప్పకుండా పడడం జరుగుతుంది అలాగే రేపంటే అదంతా కూడా కొంత ఆశ్చర్యాన్ని కూడా మీకు గురిచేస్తుందండి చేస్తుందండి యాదృష్టికం జరిగిపోయిందనమాట మీ జీవితంలో ఏంటంటే ఒక్కొక్కటి కొన్ని శక్తులు కూడా ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఏదో ఒక విధంగా ఒక సందేశ రూపంలోనో మీకు సూచనలు కూడా ఇస్తూ ఉంటారు ఇది దైవానుగ్రహం అని మీరు చెప్పాలి అలాగే మీరు నీతి నిజాయితీ కలవరం కూడా ఎక్కువ ప్రేమతో ఉంటారు కాబట్టి కుటుంబానికి చాలా గౌరవం అనేది ఇస్తూ ఉంటారు స్నేహితులు కావచ్చు ఇలా అందరినీ కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకుంటా చెప్పుకోవాలి మీకున్నటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైందండి మీకున్నటువంటి అనురాగం కూడా వెలకట్లేదని చెప్పాలి అందరినీ అర్థం చేసుకుంటూ ఉంటారు మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారనమాట ఇక పాత స్నేహితులు కలుస్తారు అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది కూడా చాలా దిట్టంగా అద్భుతంగా ఉంటుంది మీకున్నటువంటి ప్రేమ పరమైన వ్యాఖ్యలతో అందరూ కూడా ఎక్కడ కూడా గొడవలు పడకుండా వారితో కలిసి మెలిసి ఉండాలని చెప్పి మీరు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు ఇక ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థ అద్భుతంగా అమర్చిపెట్టుకుంటారు కాబట్టి ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా గడిచిపోతూ ఉంటుందండి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ ఉంటారు కాబట్టి రేపటి రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కూడా మీ జీవితంలో కలగబోతుంది అంటే వారు మీరు పంచే చోట కావచ్చు ఇంట్లో వాళ్ళు కావచ్చు బయట వ్యక్తులు కావచ్చు ఇటువంటి తెలియని ప్రదేశాలకు వాళ్ళు కావచ్చు ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది రేపటి మీ జీవితంలో కలగబోతుంది ఇది కొంత చెడు దిశగా కూడా ఉంది కనిపిస్తుంది ఉంది కాబట్టి రేపటి రోజు ఈ వారు కొంచెం అప్రమత్తంగా ఉన్నారని చెప్పి జ్యోతిశాస్త్రంలో కూడా చెప్పబడింది కాబట్టి రేపటిలో అయితే మీ జీవితంలో ఒక నూతన పరమైన పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత ఏంటంటే కనుక మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయి కాబట్టి మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి అలాగే రేపటి రోజు ఏంటంటే ఒక ఆర్థిక పరంగా కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బు లభించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యత అయితే పొందుతున్నారు అంతేకాకుండా చూసినట్లయితే రేపటి రోజు అంతే మీతో చాలా రోజుల నుండి మీకు దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కానీ చాలా రోజులు మీతో మాట్లాడుకుంటున్నటువంటి ఒక వ్యక్తిగా ఉంటారు కదండి తిరిగి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి వారే మరలా మీతో ప్రహరించడం కానీ వారి దగ్గర అవటం కానీ ఇటువంటివి కూడా జరగటం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయట పెట్టడం ఇటువంటివి కూడా రేపటి మీకు ఉత్సాహాన్ని మీ మనసులో ఉన్నటువంటి ఆనందాన్ని కూడా తప్పకుండా నింపుతాయి కాబట్టి అంతేకాకుండా తిరిగి వారితో మీలో ఉన్నటువంటి ప్రేమను కానీ వారితో చెప్తారు ఇలా నూతన పర్మనెంట్ ఉత్తేజంతో రేపటిలో మీరు మనసు అయితే పడుతుందండి ఇంకా నుండి శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో అంటే శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాలు ఉంటాయి కదా మీ పనులు గొప్ప ఫలితాలు కూడా నుండి మీరు అందుకోబోతున్నారు సహచరుల యొక్క సహాయ సహకారాలు మీకు కీలకంగా కూడా మారబోతున్నాయి కొత్త కొత్త అవకాశాలు రేపటి మిమ్మల్ని పలకరించబోతున్నాయి ప్రయాణాలు కూడా చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి ఇక రేపటిలో మీరు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా సరే స్వామి యొక్క అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కూడా మీకు అందక మేలు చేస్తుందండి రేపటిన ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి లక్ష్మీదేవికి ఆరాధన చేయడం వల్ల అమ్మవారి యొక్క ఆర్థికంగా అందక మీకు ఉద్యోగులు పదోన్నతులు వ్యాపారం గణనీటి లాభాలు మీకు కృషికి తగినటువంటి గౌరవం తగ్గించకపోతున్నారు కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి అలాగే ఆదాయం గణనీయంగా పెరుగుతుంది భవిష్యత్తు కోసం రేపు మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు ఇక రేపటి రోజున లలితా సహస్రం విష్ణు సాహసం చదవడము లేదా వినడము మీకు అందకంగా మేలు చేస్తుంది ఇంట్లో కానీ ఫోన్లో కానీ మీరు లలితాదేవి యొక్క సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామం కానీ పాటలు కానీ ఏదైనా సరే ఇంట్లంతా ప్రధ్వనించేలాగా మీరు మనస్ఫూర్తిగా వినండి మీ వ్యాపారంలో కొత్త లాభాలు రేపటి మీరు ముందుకు తీసుకెళ్తారు కుటుంబ సంతోషమైన రేపటి వాళ్ళు మీకు మరింత ఎక్కువగా అయితే ఖచ్చితంగా ఇస్తుంది మీరు మరింత నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు అలాగే రేపటి మీరు ప్రారంభించే ప్రతి పని కూడా ఖచ్చితంగా మీకు మూడు పూలు ఆరు కాయలుగా అయితే మీ వ్యాపారం వర్తిలుతుందండి రేపటిలో అంటే రేపటిలో మీరు ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఆర్థికంగా పరిపూర్ణంగా లక్ష్మీ అనుగురు అయితే ఖచ్చితంగా కలుగుతుందండి మరి తెలుస్తున్నాకండి రాశి యొక్క జాత ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్